సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. దాని తర్వాత వనపర్తిలో చాలా కాలంగా మనం అనుకుంటా ఉంటే మనకు ఒక టౌన్ హాల్ లేదనేటువంటి మాట చాలా కాలంగా మనకు ఉండేటువంటి ఒక పెద్ద డిమాండ్. గత ప్రభుత్వంలోనే మార్కెట్ యార్డ్లో ఉండేటువంటి ఏదైతే కొనుగోలు జరిగేటువంటి స్థలం ఉండేనో, చుట్టూ ఈ మార్కెట్ యార్డ్లో ఉండేటువంటి వ్యాపారస్తులందరూ కూడా చుట్టూ వాళ్ళ నివాసాలు, ఇండ్లు ఉన్నాయి, మధ్యలో కొనుగోలు జరుగుతూ ఉండే. ఇప్పుడు మార్కెట్ యార్డు చిట్యాల అవతల ఏర్పాటు చేసిన తర్వాత ఆ స్థలంలో వారు ఈ టౌన్ హాల్ కూడా కట్టడం జరిగింది, ప్రారంభోత్సవం కూడా కావడం జరిగింది. కానీ వాడుకలో లేదు. దానికి ఇంకా కొన్ని వసతులు లేవు, ముఖ్యంగా ఫర్నిచర్ లేదు, ఇంకా కొన్ని వసతులు లేవు అని చెప్పినారు. అది కూడా సాధ్యమైనంత తొందరగా ఆ టౌన్ హాల్ కావాల్సినటువంటి దాదాపుగా ఒక 3.5 కోట్లు కావాలంటే ఇంకా అది కూడా ఆ సౌకర్యాలు కూడా తెప్పించడానికి నేను నా శాయశక్తుల ప్రయత్నం, ఎందుకంటే పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తి అయింది. ఈ చిన్న సౌకర్యం మనం కల్పించకపోతే దాన్ని నిరుపయోగంగా ఉండిపోతుంది. దాన్ని తొందరగా ఈ డబ్బు తీసుకొచ్చి అది పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాం అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ మనకు మర్రికుంట దగ్గర ఒక వేసైడ్ మార్కెట్ యార్డ్ అని ఒకటి కట్టినారు, మనం రోడ్డు మీద పోతుంటే కనపడుతుంది. అది కూడా నిరుపయోగంగా ఉంది. అంటే కొన్ని వసతులు లేక దాన్ని ఏ సరుకులు అక్కడ అమ్మాలి, ఎలాంటి రైతులు వచ్చి అమ్ముకోవాలన్నా, వ్యాపారస్తులు వచ్చి అమ్ముకోవాలన్నా అనేటువంటి మాట కూడా ఇంకా నిర్ధారణ కాలేదు. అలాంటిది కూడా అది కూడా ఇనాగ్రేషన్ అయిపోయింది. సాధ్యమైనంత తొందరగా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం అనేటువంటి మాట కూడా నేను సవినయంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. దాని ప్రకారంగా చూస్తే ఇంకా మనకు ఈరోజు మనకు గతంలో మున్సిపల్ ఆఫీస్ నడుస్తున్నటువంటి ఇండోర్ స్టేడియం గత ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే, నేను మంత్రిగా ఉన్నప్పుడే దాన్ని తీసుకొని రావడం జరిగింది. డిగ్రీ కాలేజ్ దగ్గర ఉండేటువంటి ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్, మనకు గతంలో మొన్నటి వరకు మున్సిపల్ ఆఫీస్ నడిచేటువంటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ పూర్తిగా వినియోగంలోకి తీసుకురావడానికి, యువకులలో ఈ క్రీడల నైపుణ్య అభివృద్ధికి తోడ్పడే విధంగా ప్రయత్నం చేస్తామని, మనకు హాకీ అకాడమీ ఉంది, దాన్ని కూడా పూర్తి స్థాయిలో నిర్వహించడానికి దాన్ని మేము ప్రయత్నం చేస్తాము. గొప్ప వసతులు ఇంకా కావాల్సింటి కూడా కల్పించే ప్రయత్నం చేస్తామనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. వనపర్తికి తలమానికంగా ఉండేటువంటి పాలిటెక్నిక్ కళాశాల ఇవాళ పూర్తిగా వెలవెలబోతా ఉంది. అంటే చాలా అంటే మసిబారినట్టుగా ఉంది ఆ బిల్డింగ్ కూడా, చక్కటి బిల్డింగు. దాన్ని కూడా గత ప్రభుత్వంలోనే దాని రిస్టోరేషన్ కని డబ్బు మంజూరు చేయించినామని మాట చెప్తా ఉన్నారు. అది ఎక్కడుందో కనుక్కొని ఆ జీవోస్ కూడా వెనక్కి తీసుకొని ఆ డబ్బును తీసుకురావడానికి ప్రయత్నం చేసి ఆ బిల్డింగ్ పూర్తి స్థాయిలో రిస్టోరేషన్ చేసి మళ్ళా వనపర్తి ఒక కిరీటం మాదిరిగా ఆ బిల్డింగ్ ఉండే విధంగా చేస్తామనేటువంటి మాట. అదే మాదిరిగా పాలిటెక్నిక్ కళాశాలలో ఉండేటువంటి విద్యార్థులకు హాస్టల్స్ కట్టడానికి అమ్మాయిలకు అబ్బాయిలకు అంటే ఇప్పుడు ఉండే వసతి బిల్డింగ్స్ పూర్తిగా పాతవైపోయినాయి, రిపేర్స్ అవసరం ఉన్నాయి, అవసరమైతే కొత్తవి కట్టాలనేటువంటి మాట కూడా అంటా ఉన్నారు. రిపేర్స్ అయితే ఆల్రెడీ మొదలైపోయినాయి, రిపేర్స్ అయితే చేయిస్తూ ఉన్నాం. రెండు బిల్డింగ్స్ ఉన్నాయి, మూడు నాలుగు బిల్డింగ్స్ ఉన్నాయి, వాటన్నిటికీ పూర్తి స్థాయిలో రేపు మళ్ళా కాలేజ్ తెరిచే వరకు రిపేర్స్ అయిపోతాయి. ఈ కొత్త హాస్టల్స్కి ఏదైతే డబ్బు మంజూరు చేశారో, బిల్డింగ్ అయితే మనం పూర్తి స్థాయిలో పాలిటెక్నిక్ కళాశాల బిల్డింగ్ రిస్టోర్ చేద్దాము. కొత్త హాస్టల్స్కి ప్రభుత్వంతో డబ్బు అందుబాటులో ఉంటే మాత్రం తీసుకొచ్చి కొత్త హాస్టల్స్ కూడా కట్టే ప్రయత్నం అక్కడ చేస్తామనేటువంటి మాట కూడా నేను సవినయంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. దాని తర్వాత విషయానికి వస్తే, ఇలా రోడ్డు వైడనింగ్ కూడా చాలా కాలంగా వనపర్తి ప్రజలు లేకుంటే బయటి ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు వనపర్తిలో రోడ్లు బాగా ఇరుకైపోయినాయి, రోడ్లు సుందరంగా లేవు, భవనాలు సుందరంగా ఉన్నాయనేటువంటి మాట మన పైన ఉండే. గత ప్రభుత్వంలో ఆ సాహసోపేతమైనటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టినారు, కానీ అది కూడా అసంపూర్తిగా ఉంది ఈరోజు. అది కూడా అసంపూర్తిగా ఉంది. దాన్ని కూడా పూర్తి చేయించడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తామని. ఒక్కటే గత ప్రభుత్వం జరిగిన తప్పేమంటే, మీరు ఏ పెద్ద పట్టణం పోయినా రోడ్డు మధ్యలో ఉండేటువంటి, రోడ్డు పక్కన ఉండేటువంటి దేవాలయాలు కానీ, చర్చిలు కానీ, మసీదులు కానీ ఎవరు ముట్టుకోలే, ఆ సాహసం చేయలే. కానీ వనపర్తిలో చాలా దుర్మార్గంగా, చాలా దౌర్జన్యంగా పోలీసును పెట్టి అర్ధరాత్రి పూట ఆ మసీదులు, చర్చిలు, దేవాలయాలు అన్నీ రోడ్డు మీదకి వెళ్ళి పీకేసినారు. ఇవాళ పెద్ద పెద్ద రోడ్ల మీద మనం పోతా ఉంటే మధ్యలో దేవాలయం ఉంటుంది, మధ్యలో చర్చి ఉంటుంది, మధ్యలో ఈరోజు మసీదు ఉంటుంది. కానీ వనపర్తిలో ఆ సంస్కృతిని కొనసాగించలేదు, కొంత నష్టమైందనేటువంటి మాట కూడా. అంటే మన వారసత్వం, మన సంపద అది, మన నమ్మకాల్ని వారు తుడిచేసినారు. అందుకని అది కాకుండా, అట్లా కాకుండా ఇప్పుడు ఉండే వర్క్స్ మాత్రం ఏ విధంగా ఉండేటో ఆ విధంగా ఉంచేసి మనం ఆ వర్క్స్ కంప్లీట్ చేయడానికి మా శాయశక్తులా ప్రయత్నం చేస్తామనేటువంటి మాట నేను మనవి చేస్తూ ఉన్నాను. నాకు ప్రజావాణి బాధ్యతలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు అప్పచెప్పడం జరిగిందనేటువంటి మాట కూడా మీతో మనవి చేస్తున్నాను. చాలా చక్కటి బాధ్యత. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి దినము ఓ గంట సేపు వారు సామాన్య ప్రజల గురించి కేటాయించేటువంటి వాడు. వారు ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత, ఇంట్లో ముఖ్యుల్ని చూసిన తర్వాత సామాన్య ప్రజల్ని ఓ గంట సేపు వాళ్ళ మధ్యలో తిరుగుతూ, వాళ్ళ వినతి పత్రాలు తీసుకుంటూ, సంబంధిత అధికారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ, వారు ఆ ప్రకారంగా ప్రతి నిత్యం కూడా ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని వాటి పరిష్కారానికే కృషి చేశాడు. కానీ దాని తర్వాత ఈ 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సామాన్య ప్రజలు కాదు కదా, మంత్రులు, దాని తర్వాత ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ముఖ్యమంత్రి గారిని కలిసేటువంటి అవకాశం లేకుండా పోయినది. అందుకనే ప్రజల గోడు ఎవరు చెప్పుకోవాలో తెలియకుండా పోయింది 10 సంవత్సరాలు. అలాంటి సందర్భంలో ఇవాళ ప్రగతి భవన్కు ఉండేటువంటి ఆ ఇనుప కంచెలని రేవంత్ రెడ్డి గారు బుల్డోజర్స్ పెట్టి తొలగించి వారు ఈరోజు సామాన్య ప్రజలు ఆ దుర్భేద్యమైనటువంటి కోటలోకి పోయే విధంగా వాళ్ళకి అవకాశం కల్పించినాడు. వరుసగా ఒక 4-5 రోజులు రేవంత్ రెడ్డి గారే ఆ ప్రగతి భవన్లో ఉండి, దాన్ని ఇప్పుడు ప్రజాభవన్ అంటా ఉన్నాం. ఆ ప్రజాభవన్లో పూలే ప్రజాభవన్ అనేటువంటి నామకరణం కూడా చేయడం జరిగింది. అలాంటి భవనంలో వారే వినతి పత్రాలు తీసుకొని సంబంధిత అధికారులకు వారు పంపడం జరిగింది అనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. కానీ వారికి ఉండేటువంటి ఎన్నో పనులు ఉన్నాయి. ఆ పనులలో ప్రతి నిత్యం టైం కేటాయించాలంటే కష్టమవుతుందనే ఉద్యమంతో ఒక చక్కటి అధికారిని, చాలా పేరుండేటువంటి అధికారిని, ఐఏఎస్ ఆఫీసర్, ఇలా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఆమె డైరెక్టర్ కూడా, కమిషనర్ కూడా, ఆవిడ దివ్య అని ఐఏఎస్ ఆఫీసర్, ఆవిడను నోడల్ ఆఫీసర్గా ఈ ప్రజావాణికి నియమించడం జరిగింది. దాని తర్వాత ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని నా తరఫున చిన్నారెడ్డి ఈ వినతి పత్రాలు స్వీకరిస్తాడు. ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం, వారానికి 2 రోజులు ఆ వినతి పత్రాలకు మేము అప్పటికప్పుడు ఎస్ఎంఎస్ మెసేజ్ పెడతా ఉన్నాం, సంబంధిత అధికారికి పంపిస్తూ ఉన్నాం. దానిపైన ఏం చర్య జరుగుతుందో కూడా వాళ్ళకి తెలియజేయడం జరుగుతూ ఉంది. నాకు ఛార్జ్ ఇచ్చిన తర్వాత ఏవైనా అత్యవసరమైనటువంటివి, అతి క్లిష్టమైనటువంటి సమస్యలు ఉంటే అక్కడే కూర్చొని ఆ సంబంధిత అధికారితో మాట్లాడడం కూడా, ఆ సమస్యను పరిష్కారం చేసి కూడా పంపడం జరుగుతూ ఉంది. అందుకనే ఇవాళ ప్రజావాణికి గతంలో 1200, 1300, 1400 ఒక్కొక్క రోజు వచ్చే ఈ పిటిషన్స్ ఈ మధ్య 2000 దాటుతూ ఉన్నాయి అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. దాని తర్వాత ప్రతి సోమవారం రోజు హైదరాబాద్లో ఏమో మంగళవారం, శుక్రవారం జరుగుతుంది. మనకు జిల్లా హెడ్ క్వార్టర్స్లలో, కలెక్టర్ ఆఫీసులలో, దాని తర్వాత ఎస్పీ ఆఫీసులలో సోమవారం నాడు సామాన్య ప్రజలు వచ్చి వాళ్ళకుండే కష్టాలు వినతి పత్రాల ద్వారా అందజేసుకోవడానికి అవకాశం కల్పించినారు. ఆ జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్లు, ఎస్పీలు తీసుకునేటువంటి వినతులు కూడా మేము మాతో అనుసంధానం చేసుకోబోతా ఉన్నాం. ఎన్ని వస్తూ ఉన్నాయి, ఎన్ని పరిష్కారం అవుతున్నాయి, ఎన్ని పెండింగ్ ఉన్నాయి, ఎందుకు పెండింగ్ ఉంటున్నాయి, ఎందుకు కావడం లేదు పరిష్కారం అనేటువంటి ఆ రివ్యూ మేము అతి తొందరలో చేయబోతున్నాం అనేటువంటి మాట. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రజావాణి కార్యక్రమం జరుగుతుందో వాటన్నిటిని చక్కగా కోఆర్డినేట్ చేసి ప్రజలకు ఇలా జవాబుదారీ తనం ఉండేటువంటి ప్రభుత్వం మీ ముందుంది అని తెలియజెప్పే ప్రయత్నం మేము చేస్తున్నాం అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ఇంకా వనపర్తి నియోజకవర్గం ప్రగతికి మారుపేరు అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. శాంతికి, ప్రగతికి, అభివృద్ధికి మారుపేరు వనపర్తి నియోజకవర్గం. అభివృద్ధి అనేది ఒక నిరంతరమైనటువంటి ప్రక్రియ. ఏదో గతంలో చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడే జరిగింది, చిన్నారెడ్డి గారు ఉన్నప్పుడే జరిగింది, లేకపోతే ఇంకొక ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడే జరిగింది, నిరంజన్ రెడ్డి గారు ఉన్నప్పుడే జరిగింది అనేటువంటి విధానం కాదు. ఎవరున్నా కూడా కొద్ది ఎక్కువనో తక్కువనో ఎవరో అందరూ అభివృద్ధి చేస్తారు. అదొక నిరంతరమైనటువంటి ప్రక్రియ. ఒకరు ఎక్కువ చేయొచ్చు, ఒకరు తక్కువ చేయొచ్చు, ఎవరు చేసినా వనపర్తి ప్రజల మేలు కోరే చేస్తారు అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. అందుకనే గత ప్రభుత్వం ఒక 10 సంవత్సరాలు మనకు, అంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చినా, తెలంగాణ కోరినా, సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేకపోయినది. 10 సంవత్సరాలు మేము ప్రతిపక్షంలో ఉన్నాం. అధికారంలో ఉండే ప్రభుత్వం నిరంజన్ రెడ్డి గారు మొదటి ఒక 4, 4.5 సంవత్సరాలు వారు ఇవాళ నేనుండేటువంటి పొజిషన్లోనే ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా విత్ క్యాబినెట్ హోదా వారు ఉండడం జరిగింది. క్యాబినెట్ మీటింగ్లలో కూడా పాల్గొనడం జరిగింది. నేను కూడా ఇప్పుడు ఈ క్యాబినెట్ మీటింగ్లలో పాల్గొనే అవకాశం నాకు కూడా కల్పించినారు. అందుకని వారికి కూడా ఒక క్యాబినెట్ హోదా ఒక 4 సంవత్సరాలు, తర్వాత ఒక 5 సంవత్సరాలు పూర్తిగా వ్యవసాయ శాఖ మంత్రిగా వారు మంత్రిగా ఉండేటువంటి అవకాశం వారికి వచ్చింది. అందుకని నేను అంటుంది ఏమంటే, ఈ 9.5 సంవత్సరాల్లో ఏవైతే కార్యక్రమాలు వనపర్తి నియోజకవర్గానికి మంజూరు అయినాయో కొన్ని పూర్తయినాయి, కొన్ని పూర్తి కాలేదు. ఆ పూర్తి కానటువంటి వాటిని పూర్తి చేయాల్సిన బాధ్యత తర్వాత వచ్చిన వాళ్ళపైన ఉంటుందనేటువంటి మాట కూడా నేను సవినయంగా, ఎందుకంటే మనం మధ్యంతరంగా వదిలిపెడితే ప్రభుత్వ ధనం వృధా అవుతుంది, ప్రజలు కూడా ఏ ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని తీసుకొచ్చినామో ప్రజలకు అందేటువంటి అవకాశం కూడా ఉండదు. దానికనే నేను ఒక అడుగు ముందుకేసి నిరంజన్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగినది. మీ హయాంలో ఈ 9.5 సంవత్సరాల్లో మీరేం పనులు మొదలుపెట్టినారు, ఎన్ని పూర్తి అయినాయి, ఎన్ని అసంపూర్తిగా మిగిలిపోయినాయి, ఆ అసంపూర్తిగా మిగిలిపోయిన పనులకు లిస్ట్ నాకు పంపండి, నేను వాటిని కొనసాగించి పూర్తి చేసేటువంటి ప్రయత్నం నేను చేస్తాను. అది వనపర్తి అభివృద్ధి గురించే తప్ప వేరే వేరే ఉద్దేశం కాదు. అవి పూర్తి కావాలి, ఇంకా కొత్తవి కూడా మనం తెచ్చుకోవాలి. నేను కొత్తవి ఏం తెస్తున్నాను, నేను గతంలో కూడా మీకు చెప్పాను. ఇలా వనపర్తికి రైల్వే లైన్ కావాలి. రైల్వే లైన్ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంది మన వనపర్తికి. ఈరోజు గద్వాల నుంచి మనకు ఈరోజు రైల్వే లైన్ వనపర్తి ద్వారా, కల్వకుర్తి ద్వారా ఒకటేమో డోర్నకల్కి, ఒకటేమో మనకు మాచర్లకు పోయేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. డోర్నకల్ చాలా ఫాస్ట్గా పోతూ ఉంది అనేటువంటి మాట కూడా నేను చెప్పడం జరిగినది. ఒక ఇండస్ట్రియల్ సెంటర్ కూడా వనపర్తికి కావాలి. ఒక 2000 ఎకరాలు మనం కనుక ఇవ్వగలిగితే ఇండస్ట్రియల్ సెంటర్ ఏర్పాటు చేస్తాము అనేటువంటి మాట కూడా నాకు హైదరాబాద్లో ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వాళ్ళు చెప్పడం జరిగింది అనేటువంటి మాట కూడా. ఆవు భయ్యా, బయట చెప్పడం జరిగింది. అది నిర్మాణం జరిగింది. కొంత రోడ్డు మిగిలింది, ఒక 9 కిలోమీటర్స్ రోడ్డు ఇంకా మిగిలింది. దాన్ని కూడా పూర్తి చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం అనేటువంటి మాట. దాని తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అంటే ఈ ప్రభుత్వం పాలసీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కాదు. మీరు మొన్న మొన్న చూశారు, ముఖ్యమంత్రి గారు మొన్న 11వ తేదీ నాడు కొత్తగూడెం పోయి దాదాపుగా ఒక 4,50,000 ఇండ్లకు వారు మంజూరు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 ఇండ్లు రాబోతూ ఉన్నాయి. ఒక్కొక్క ఇల్లు 5 లక్షలు, ఎస్సీలు ఎస్టీలు అయితే 6 లక్షల రూపాయలు వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ ప్రకారంగా 3,500 ఇండ్లు వస్తే ఒక నియోజకవర్గంలో ఒక 100 గ్రామాలు ఉంటే గ్రామానికి ఒక 35 ఇండ్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుందనేటువంటి మాట కూడా నేను సవినీయంగా మనం చేస్తున్నాను. అందుకని ఇండ్ల కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం ఇండివిజువల్గా వాళ్ళతోనే కట్టించే ప్రయత్నం ఇవాళ ప్రభుత్వం చేస్తూ ఉంది. గతంలో కేసీఆర్ గారు ఉండేటువంటి హౌసింగ్ డిపార్ట్మెంట్ని వారు పూర్తిగా డిమాలిష్ చేసినారు, అబాలిష్ చేశారు, ఆ ఉద్యోగస్తుల్ని టర్మినేట్ చేసినారు. ఉండే కొంతమందిని తీసేయలేము అనుకునే వాళ్ళని వేరే డిపార్ట్మెంట్లో అడ్జస్ట్ చేసినారు. ఇంత పెద్ద కార్యక్రమం మనం తీసుకుంటున్నాం కాబట్టి రేపు హౌసింగ్ డిపార్ట్మెంట్ ఉండాలని మేమందరం కూడా మన క్యాబినెట్ మీటింగ్లో కోరాం ముఖ్యమంత్రి గారిని. వారు కూడా ఒప్పుకున్నారు, గైడ్లైన్స్ తయారు చేస్తున్నారు. హౌసింగ్ డిపార్ట్మెంట్ మళ్ళా రివైవల్ కాబోతుంది అనేటువంటి మాట కూడా నేను మనం చేస్తూ, దాని ద్వారానే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ ఎంపిక కూడా పారదర్శకంగా జరుగుతుంది, నిర్మాణం కూడా పారదర్శకంగా ఈ డిపార్ట్మెంట్ ద్వారానే జరుగుతుంది అనేటువంటి మాట నేను మనం చేస్తున్నాను. 2 BHK department లేకుండా ఇండ్లు కట్టినారు. ఎవరో మనకు పాలమూరు రంగారెడ్డి చేసే కంట్రాక్టరు, లేకపోతే మనకు ఇంకో రిజర్వాయర్ చేసే కాంట్రాక్టరు, నీవు విధిగా ఈ ఇల్లు కట్టాలి, లేకపోతే నీ బిల్లు రాదనేటువంటి ఒత్తిడి పెట్టి వాళ్ళతో చేయించారు. అందుకని నాణ్యత లేకుండా కట్టారు అవన్నీ కూడా. ఆ ఇండ్లు కూడా అలాట్మెంట్ అయినాయి, ఇంకా కొన్ని మిగిలినాయని చెప్తా ఉన్నారు. అదే కాకుండా కొంత వసతులు కూడా లేవని అక్కడ, అంటే వాళ్ళకి కావాల్సిన మినిమం ఫెసిలిటీస్ లేవంటున్నారు. వాటిని కూడా ఇప్పించడానికి ఎందుకంటే కట్టినారు కాబట్టి మనకు ఈ ప్రభుత్వానికైనా కూడా తప్పదు, వాళ్ళు కూడా మన ప్రజలే, అందుకని వాళ్ళకి అలాట్ చేసినాము. ఆ ఉండే సమస్యలు తీర్చడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం అనేటువంటి మాట నేను సవినీయంగా మనం చేస్తూ, 5,000 ఎకరాల ఫారెస్ట్ భూమి ఉంది, 28,000 ఎకరాల ఫారెస్ట్ భూమి wanapathy నియోజకవర్గంలో ఉంది. దాన్ని ఐడెంటిఫై చేయడానికి చూస్తూ ఉన్నాం. ఈ ఫారెస్ట్ భూమి ఐడెంటిఫై అయిన తర్వాత రెవెన్యూ భూమి ఇంకో దగ్గర 2,000 ఎకరాలు గుర్తించి అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఈ ప్రక్రియ మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొదలై ఢిల్లీ వరకు పోయి ఢిల్లీలో అప్రూవ్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది పూర్తి అయితేనే ఇండస్ట్రియల్ సెంటర్ కూడా wanapathyలో ఏర్పాటు చేయడానికి ముఖ్యమంత్రి గారి వాగ్దానం కూడా మొన్న ఎన్నికల సందర్భంగా మేఘారెడ్డి గారు వారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు వారి ఎన్నికల ప్రచార నిమిత్తం వనపర్తికి వచ్చినప్పుడు మేమందరం కూడా డయాస్ పైనే ఉన్నాం. వారు ఇండస్ట్రియల్ సెంటర్ నేను ఏర్పాటు చేస్తాను, నేను వనపర్తిలో నివాసం ఉన్నా, చదువుకున్నా, వనపర్తిలో చదువుకున్న విద్యార్థులు ఎక్కువగా ఉన్నారు, విద్యాలయాలు ఎక్కువ ఉన్నాయి, అందుకని వాళ్ళకు ఉపాధి చూపించడానికి ఇండస్ట్రియల్ సెంటర్ ఏర్పాటు చేస్తాననే మాట వారు చెప్పడం జరిగింది. ఆ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. రైల్వేది అయితే చాలా అడ్వాన్స్గా ఉంది. మన వనపర్తిలో రైల్వే లైన్ మనం చూస్తాం, రైల్ నెట్వర్క్ మనం చూస్తాం అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. దాని తర్వాత ఇక్కడ ఫారెస్ట్ భూమి చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మాకు ఒక ఫారెస్ట్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేయమని నేను ఆ రోజు ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగినది. ఎందుకంటే ఈరోజు ఫారెస్ట్ కాలేజెస్ ఉన్నాయి, కానీ యూనివర్సిటీ ఇంతవరకు ఎస్టాబ్లిష్ కాలేదు. ఇవాళ ఫారెస్ట్ కాలేజీ దాని తర్వాత పీజీ కోర్సెస్ కానీ డాక్టరేట్ కోర్సెస్ కానీ చేసే వాళ్ళకు వాళ్ళ ప్రయోగాలు చేయడానికి పెద్ద ఎత్తున భూమి అవసరం ఉంటుంది, ఫారెస్ట్ అవసరం ఉంటుంది. అలాంటి వసతి మన దగ్గర ఉంది కాబట్టి ఫారెస్ట్ యూనివర్సిటీ కూడా మాకు ఇవ్వండి. ఆ ప్రకారంగా ఫారెస్ట్ యూనివర్సిటీ గురించి కూడా ప్రయత్నం జరుగుతూ ఉంది అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ఇది ఈ కొత్తగా ఈ మధ్య మేము మొదలుపెట్టినటువంటి ఈ మూడు ప్రధానమైనటువంటి పెద్ద కార్యక్రమాలు, చిన్న చిన్నవి జరుగుతూ ఉన్నాయి ప్రతినిత్యం కూడా. అదేవిధంగా గతంలో మిగిలిపోయినటువంటి కార్యక్రమాలు ఒక్కసారి నేను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. నేనేమైనా మర్చిపోయి చెప్పలేకపోతే మీరు కొన్ని మీ దృష్టిలో ఉండేటి కొన్ని జ్ఞాపకం చేయండి. అవి కూడా నేను నోట్